కనిపిస్తుంది కదా, సో ఇక్కడ సో ఇదనమాట. సో అలా నందీశ్వరుడు ఇక్కడ మొత్తం తవ్వకాలు అంతా అవన్నీ నా మెయిన్ దాన్ని తరలించి వాళ్ళ రాజ్యాన్ని నైట్ టైంలో రాత్రిపూట చేసినట్టున్నారు. సో అందుకే మొత్తం ధ్వంసం చేసి అంత సామాన్ చేసి చూడండి. సో మెయిన్గా ఉన్న శివలింగాన్ని అయితే తీసేసినట్టు ఇందులో. సో ఎందుకంటే మనకు స్టార్టింగ్లోనే ఉండడం అయితే ఉండదు. సో ఇప్పుడు విష్ణుకుండిలు కాబట్టి విష్ణు దేవుని ఇక్కడ టెక్నాలజీ లేకుండా గిట్ట ఒక రాయిని మొత్తం ఎలా చెక్కిరు చూడండి. డిజైన్ గిట్ట చాలా బాగుంది. ఈ బండల మీద ఎట్లా పెట్టిర్రు ఏమో కానీ సో ఒకసారి లోపలికి వెళ్ళి గిట్ట చూద్దాం, లోపలికి వెళ్దాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎట్లరు, అందరు మంచిగుర్రా? సో ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ తోటి అయితే మీ ముందుకు వచ్చానమాట. సో చాలా ఇంట్రెస్టింగ్ ఇది. ఒకప్పటి పురాతనమైన టెంపుల్ దగ్గరికి వచ్చినాం ఈరోజు. సో ఇది ఇప్పుడైతే ప్రజెంట్ అయితే రన్నింగ్లో లేదు. సో ఈ టెంపుల్ చాలా మందికి తెలియకుండొచ్చు. సో ఈరోజు అయితే మీకు ఈ టెంపుల్ చూపిస్తాను. సో ప్రజెంట్ వచ్చేసి అయితే మనం తెలంగాణ రాష్ట్రం యాదాద్రి భువనగిరి డిస్టిక్ రామన్నపేట, రామన్నపేట కిందకి వస్తుందా, రామన్నపేట మండలంలోని తుమ్మలగూడెం గ్రామంలో ఉందన్నమాట. సో ఈ ఊరికి తుమ్మలగూడెంతో పాటు ఇంద్రపాలనగరం అని గిట్ట పేరుందనమాట. సో ఫస్ట్ మనం ఈ ఊరికి పేరు ఎలా వచ్చింది అనేది కొంచెం హిస్టరీలోకి వెళ్దాం. సో ఒకప్పుడు మన ఈ ఊరిని విష్ణుకుండిలు అనే వాళ్ళు పరిపాలించారు అనమాట. సో ఇది విష్ణుకుండిలు కట్టించిన టెంపులే మనం వెళ్ళేది గిట్ట. ఇప్పుడు మీకు టెంపుల్ చూపిస్తాను. సో ముందైతే మనం హిస్టరీ తెలుసుకుందాం. సో ఈ విష్ణుకుండిలు అనేవాడు ఐదు వందల సంవత్సరాల క్రితం, అంటే శతాబ్దాల క్రితం క్రీస్తు శకంలో. సో గుప్తులు అనే వాళ్ళు ఫస్ట్ ఉంటారు అనమాట మన సై మన ఏరియాలలో, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లలో ఉన్నప్పుడు వాళ్ళది అంటే వాళ్ళ రాజ్యం అనేది అప్పుడప్పుడే అంతరించిపోతున్నప్పుడు విష్ణుకుండిలు దాన్ని గమనించి వాళ్ళ రాజ్యాన్ని మన తెలంగాణ ఆంధ్రాలలో విస్తరింపజేసుకొని మన తెలంగాణ ఆంధ్రాని వాళ్ళు స్వాధీనం చేసుకుంటారు. సో అప్పుడు స్వాధీనం చేసుకొని విష్ణుకుండిల రాజ్యాన్ని ఇక్కడ స్థాపించింది ఇంద్రవర్మ అనమాట. సో ఆ ఇంద్రవర్మ ఫస్ట్ విష్ణుకుండిల రాజ్యాన్ని స్థాపించింది ఇంద్రవర్మ. ఆ ఇంద్రవర్మ ఏం చేస్తాడంటే మెయిన్ రాజ్యంగా, అంటే రాజ రాజ్యానికి రాజధాని ఉంటుంది కదా, ఆ రాజధానిని ఈ ఇంద్రపురాన్ని ఇంద్రపురాన్ని రాజధానిగా చేసుకొని ఆయన ఆయన పరిపాలన అనేది నల్గొండ, భువనగిరి, మహబూబ్నగర్, కీసరగుట్ట ఇవన్నిటిని రా పరిపాలించింది అనమాట ఇక్కడి నుంచి. సో ఆయన తర్వాత వచ్చిన రాజు ఎవరంటే షార్ట్కట్లో చెప్పేస్తాను. సో ఆయన తర్వాత వచ్చిన రాజు ఎవరు అంటే ఒకటవ మాధవవర్మ. ఈ ఓలు ఈ ఇంద్రవర్మ వాళ్ళ కొడుకు ఒకటవ మాధవవర్మ. ఈయన ఏం చేస్తాడు, ఆ రాజధానిని కాస్త కీసరగుట్టకు రాజధానిగా చేసుకొని ఆయన అక్కడి నుంచి తన రాజ్యాన్ని విశ్రింప పరిపాలన కొనసాగిస్తాడంట. యథావిధిగా నల్గొండ, భువనగిరి, మహబూబ్ వీటన్నిటిని మళ్ళీ పరిపాలిస్తాడనమాట. సో ఆయన తర్వాత వచ్చిన రాజు ఎవరంటే ఒకటవ గోవిందవర్మ. సో ఈ గోవిందవర్మ ఏం చేస్తాడంటే గొప్ప ఆ బౌద్ధ మత మతాన్ని స్థాపించాలని ఆయన గిట్ట అనిపిస్తుంది అనమాట. సో ఈ బౌద్ధ మతం ఇంకో స్టోరీ ఉంటది బౌద్ధ మతాన్ని గిట్ట. సో ఈయన బౌద్ధానికి వాస్తవానికి విష్ణుకుండిలు అనే వాళ్ళు ఆ విష్ణు దేవుణ్ణి ఎక్కువ పూజిస్తారు అనమాట. అంటే బౌద్ధ మతానికి వ్యతిరేకంగా ఉంటారు వీళ్ళు ఎక్కువ. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఈయన ఎందుకు బౌద్ధ మతాన్ని స్వీకరించాల్సి వచ్చిందంటే ఈయన చేసుకున్న ఈయన ఒక భార్యను చేసుకుంటాడు కదా. సో ఆయన భార్య పరమ భట్టారిక, ఈమె బౌద్ధ మతానికి చెందిన ఆమె. అంటే ఈమె బౌద్ధ మతానికి చెందిన ఆమె కాబట్టి ఆమె భార్య కోరిక మేరకు ఈయన బౌద్ధ మతాన్ని కూడా డెవలప్ చేయాలనే ఆలోచనతో ఉంటాడు. అందులోని ఈయన మానవత దృక్పథం ఎక్కువ కలిగి ఉండడం వల్ల మేబీ అట్లా అనుకుంటా. ఎందుకంటే ఈయన అన్ని మతాలు ఒకటిగా ఉండాలి, అందరం సమానులే అనే ఉద్దేశంతో విష్ణుకుండిలనే అన్ని మతాలు సమానంగా ఉండాలనే ఉద్దేశంతో చేసిన వ్యక్తి ఎవరైనా ఉండాలంటే అది గోవిందవర్మ. ఈయన అదే ఉద్దేశంతో ఆయన భార్య బౌద్ధ మతానికి చెందినామని ఈయన పెళ్లి చేసుకుంటాడు. సో ఆ విధంగా ఈయన బౌద్ధ మతాన్ని కూడా డెవలప్ చేసే పని కూడా చేసిండనమాట. సో నెక్స్ట్ ఈయన తర్వాత వచ్చింది ఎవరంటే రెండవ మాధవవర్మ. సో ఈయన గొప్ప శివభక్తి కలవాడనమాట. ఈ శివభక్తిని ఎందుకు ఈయన కలవాడంటే ఈయన చేసుకో ఈయన పె పెళ్లి చేసుకున్న ఆమె వాకాటక రాణి, ఈమె శైవ అంటే శివుని శివుని పూజించే వంశానికి చెందిన ఆమె అనమాట. సో దాని ద్వారా ఈయన శివభక్తిని గిట్ట పెంపొందించుకొని ఈయన మహబూబ్ నగరు వాస్తవానికి ఇంకోటి చెప్పడం మర్చిపోయాను. సో ఈయన ఎవరైతే గోవిందవర్మ ఉండో ఈయన ఫస్ట్ కీసరగుట్ట ఉంది కదా, ఆ కీసరగుట్టని రాజధానిగా తీసేసి మళ్ళీ యథావిధిగా ఇంద్రవర్మ రాజధానిగా పరిపాలించిన ఇంద్రపురాన్నే మళ్ళీ రాజధానిగా చేసుకొని ఈయన రాజ్యాన్ని పరిపాలన కొనసాగించాడు. సో ఈయన తర్వాత వచ్చిన ఎవరంటే మాధవ్ వర్మ, రెండవ మాధవ్ వాద మాధవ వర్మ. సో ఈ మాధవ వర్మ ఏం చేసిండంటే ఆ మళ్ళీ దాన్ని ఇంద్రపురాన్ని రాజధానిగా తీసేసి అమరావతికి ఈయన రాజధాని షిఫ్ట్ చేసిండు అనమాట. సో అక్కడి నుంచి వీటన్నిటిని పరిపాలించిండు. సో ఈయన గొప్ప శివభక్తి కలవాడు. ఆయన చేసుకున్న భార్య వాకటక రాణి శివ శివుని పూజించే వంశానికి చెందినాము కాబట్టి ఈయన మహబూబ్ నగరు మహబూబ్ నగర్లో అమరేశ్వర ఆలయం, అలాగే ఆ ఇంకేంది రామలింగేశ్వర ఆలయం, ఆ మల్లికార్జున స్వామి ఆలయం, అలాగే కీసరగుట్ట రామలింగేశ్వర ఆలయం, మన చెరుగట్టు జడలింగేశ్వర జడల రామలింగేశ్వర ఆలయం, అలాగే మన ఇది షాద్ నగర్లో ఉన్న రామలింగేశ్వర ఆలయం, పులిగిల్ల రామలింగేశ్వర ఆలయం, వీటన్నిటిని ఈయన ప్రతి ఇప్పుడు నేను చెప్పిన టెంపుల్స్ అన్ని శివలింగాన్ని ప్రత్యేకంగా ఈయనే అక్కడ ప్రతిష్ఠింపజేసి పూజలు అందుకునే విధంగా చేసిండనమాట. సో దీ తద్వారా ఆయన అట్లా శివభక్తిని పెంపొందించుకుని అట్లా చేసిండు అనమాట. సో ఈ ఊరికి పేరు ఈ విష్ణుకుండిలల్లనే ఒక రాజైన విక్రమేంద్ర భట్టారిక వర్మ అంటే విష్ణు కుండిలకు సంబంధించిన ఆయనే. వాళ్ళు పదో పదకొండు మంది ఉంటారు. సో వాళ్ళకి సంబంధించిన వ్యక్తి విక్రమేంద్ర భట్టారిక వర్మ ఏం చేస్తాడంటే ఒక భట్టారిక వర్మ రెండు శాసనాలను రచించాడు అనమాట. సో రాశాడు అనుకుంటా. సో అవి ఏంటంటే తుమ్మలగూడెం టూ ఒకటి, ఇంకోటి చిక్కుల శాసనం. సో ఈ చిక్కుల శాసనం పక్కకు పెడితే మనం తుమ్మలగూడెం టూ అనేది, సో తద్వారా ఇప్పుడు కంప్లీట్ స్టోరీ అనేది ఎవరు చెప్పలేకపోతున్నారు వాస్తవానికి. సో నేను కొంతవరకు సేకరించాను. సో ఇది వర్త్ అనుకుంటున్నాను నేనైతే. సో ఈ తుమ్మలగూడెం టూ అనే పేరు నుంచి మనకి ఇప్పుడు మనం ఉన్న ఇంద్రపా ఈ తుమ్మలగూడానికి దా ఆ శాసనం ద్వారా తుమ్మలగూడెం అని పేరు వచ్చింది అనుకుంటా మేబీ. సో అలాగే ఈ పూ ఇదే ఊరికి తుమ్మలగూడానికి ఇంద్రపు ఇంద్రపాల నగరం అని గిట్ట వచ్చింది. ఎందుకు అంటే ఇంద్ర ఇంద్రవర్మ ఫస్ట్ దీన్ని స్థాపించింది విష్ణుకుండిలో ఇక్కడ రాజధానిగా చేసుకొని పరిపాలించింది కాబట్టి ఆయన పేరు మీదుగా సో ఈ ఇంద్రపాల ఇంద్రపురం కాస్త ఇంద్రపాల నగరంగా ఇట్లా ప్రసిద్ధి చెందింది అనమాట. సో ఆ అటువంటి ఊర్లో ఉన్న విష్ణుకుండిలు స్థాపించిన ఆ పెద్ద టెంపుల్కి అయితే మనం వచ్చామన్నమాట. ఇది ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇది ఎలాంటి రన్నింగ్లో లేదు. సో అంత ధ్వంసం చేసేసారు అనమాట. బంగారం కోసం దానికోసం అంత తవ్వకాలు అయితే జరిపారు. ఇక్కడ గిట్ట శివలింగ శివుణ్ణి ప్రతిష్టాపించారు అనమాట. సో మిగతా స్టోరీ మనం టెంపుల్లోకి వెళ్తూ మాట్లాడుకుందాం. సో పదండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నాం అనమాట. సో ఇప్పుడు ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా, ఇది కళ్యాణ కళ్యాణ మండపం అప్పట్లో. సో ఇప్పుడైతే మనం ఈ ముఖద్వారం నుంచి లోపలికి వెళ్దాం. సో రండి. సో ఈ ఒకప్పుడు కట్టిన కట్టడాలు చూడండి. సో ఇది ఇలాంటి స్టోన్స్ ఇప్పుడు పెట్టాలంటే ఎవరి వల్ల కాదు మ్యాక్సిమం అయితే. సో ఒకసారి మొత్తం చూపి ఈ పై గిట్ట కవర్ చేయి. సో ఇక్కడికి వచ్చినాక ఆ కట్టడాలు గిట్ట చూడండి ఒకసారి, చాలా అంటే చాలా అద్భుతంగా కట్టిరు అప్పట్లో. సో ఇది విష్ణుకుండిల కాలం నాటి ఆలయం కాబట్టి సంస్కృతాన్ని అధికారిక భాషగా చేసుకొని మరి వీరు పరిపాలన అనేది కొనసాగించారు. సో కొంతమేరకు తెలుగుని కూడా కొంచెం పరిపాలన కొంచెం అంటే డెవలప్ చేసిరు అన్నమాట. సో ఇప్పుడైతే టెంపుల్ లోపలికి వచ్చాము, ఒకసారి చూడండి. సో వీళ్ళ కాలంలోనే ఆ ఐరన్ నాణ్యాలు గిట్ట ఎక్కువగా ముద్రించారనమాట ఆర్థిక ప్రలోభం వల్ల. సో ఇందులో ఉన్న ఈ పిల్లర్లు ఉన్నాయి కదా ఒక్కొక్కటి, సో ఈ పిల్లర్లు అనేవి మొత్తం ఫా ఒక నలభై వరకు ఉంటాయంట. సో కొంత సమాచారం అయితే అడిగితే నలభై పిల్లర్స్ ఉంటాయన్నమాట. సో ఇక్కడ చూస్తుంటే మనకి గిట్ట అర్థమైపోతుంది. సో ఈ గుడిని మొత్తం అయితే ప్రభుత్వం కొంచెం పట్టించుకొని ఏమైనా చేస్తే బాగుండు, కానీ పురాతనమైన ఆలయాలు కదా, మళ్ళీ ఇలా కట్టాలంటే ఎవరి వల్ల కాదు వాస్తవానికి. సో ఇక్కడ కూడా చూడండి టెంపుల్లో ఇక్కడ అన్నీ ధ్వంసం చేసిరు వాస్తవానికి. ఇక్కడ చూపి నవీన్, ఇవన్నీ ఏంటంటే తవ్వకాలు జరిపిరు అనమాట. ఈ తవ్వకాలు జరిపినప్పుడు ఎట్లా ఉంది చూడండి మొత్తం. సో ఒకసారి నేను లోపలికి వెళ్ళి చూస్తాను. ఈ గబ్బిలాలు గిట్ట ఉన్నట్టు వా ఏమైనా ఉన్నాయా ఏంది?
ఇప్పుడు వాస్తవానికి అయితే ఇందులో మొత్తం అయితే చూడు, పైన గిట మొత్తం డిజైన్స్ గిట ఎంత బాగా వేసారు చూడండి. టెక్నాలజీ లేదు అప్పట్లో, అంటే అప్పట్లో ఈ డిజిటల్ గా ఏం లేదు కదా. సో అలాంటి టెక్నాలజీ లేకున్నా గిట ఒక రాయిని మొత్తం ఎలా చెక్కిరు చూడండి. డిజైన్ గిట చాలా బాగుంది. ఈ బండల మీద ఎట్లా పెట్టారో ఏమో కానీ ఇప్పుడు ఒకసారి లోపలికి వెళ్ళి గిట చూపిద్దాం. ఇట్రా లోపల తీసుకురా ఒకసారి. సో మనకి ఇక లోపల గిట చూడండి ఒకసారి. సో లోపల అయితే ఏం లేదు, మొత్తం శిథిలావస్థకు వచ్చింది అనమాట. సో ఇక్కడ అయితే ఏం లేదు, విగ్రహాలు మరి ధ్వంసం చేసిరా తెలియదు మనకి గిట. సో ఇంకా లోపల ఇది ఏదో పుట్టలాగా ఉంది, అందులో పాములు గిట ఉండగాలి. సో అంత చెట్లు మొలిసి, సో ఇక్కడైతే ఒక బాణం ఆకారంలో ఉందన్నమాట. ఒకసారి చూడండి మీరు గిట, ఇక్కడ ఆఫీస్ ఉంది కదా. సో ఇక్కడ సో ఇదనమాట. సో అలాగే మనకు టెంపుల్లోకి ఫస్ట్ ఎంట్రీ కాగానే ఇక్కడ నందీశ్వరుడు ఉండు. సో ఇక్కడ మొత్తం తవ్వకాలు అంతా బంగారం కోసం, అంటే అప్పట్లో కట్టిన ఆలయం కాబట్టి బంగారం కోసం చాలా మంది ధ్వంసం చేసేసారు. సో ఇది చాలా బాధాకరం. సో ఇక్కడైతే మన నందీశ్వర స్వామి అయితే మన ఫస్ట్ దర్శనం ఇస్తాడు. సో అట్లాగే మనం టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాం. సో ఇక్కడైతే శివునికి ఇక్కడ విష్ణుకుండిలో మొత్తం శివుని ఇక్కడ పూజించడం అయితే మెయిన్ గా చూసుకోవచ్చు అనమాట. స్వామివారు అయితే ఇక్కడ దర్శనం ఇస్తాడు చూడండి. మీరు కూడా అందరూ దండం పెట్టుకుని, ఎందుకంటే ఒకప్పుడు ఒక ఐదు వందల క్రీస్తు శకం ఐదు వందల సంవత్సరాల కింద నాటి ఆలయం కాబట్టి చాలా అద్భుతంగా ఆ, మన కోరికలు కూడా తీర్చే అవకాశం ఉంటుంది. సో అలాగే ఇక్కడ పూజలు చేస్తట్టు మ్యాక్సిమం అయితే. సో మనం ఫస్ట్ టైం వచ్చాం. సో అలాగే ఇక్కడ ఇక్కడ మొత్తం చూడండి, ఇక్కడ గిట మొత్తం తవ్వకాలే జరిపారు, బండలు గిండలు అన్ని లేపేసిరు. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం లోపలికి అయితే వెళ్ళబోతున్నాం. సో లోపలికి అయితే వెళ్ళి చూద్దాం. నా కెమెరామెన్ భయపడుతుంది కానీ మనం అయితే వెళ్దామని అనుకుంటున్నాం. సో ఏమన్నా ఉండొచ్చు మేబీ. ఇట్రా ఇట్రా లోపల తీసుకురేం కదా. సో కొంచెం అయితే నాకు భయంగానే ఉంది. లైట్ అయితే లైట్ ఆన్ చేద్దాం అనుకుంటున్నా. సో ఒకసారి లైట్ ఇయ్యి నాకు. సో మ్యాక్సిమం అయితే నాకు ఇందులో వాటర్ ఉన్నట్టున్నాయి. ఒకసారి ఫోన్
కెమెరా తీసుకున్నా.
కెమెరా నేను హ్యాండిల్ చేస్తాను ఇప్పుడైతే ప్రజెంట్.
వాటర్ కాదా? వాటర్ కాదు.
మొత్తం గుంత గుంతలాగా ఉంది చూడండి. సో మెయిన్గా ఉన్న శివలింగాన్ని అయితే తీసేసినట్టు ఇందులో. సో ఎందుకంటే మనకు స్టార్టింగ్లోనే ఉండడం అయితే ఉండదు. సో ఇప్పుడు విష్ణుకుండిలు కాబట్టి విష్ణు దేవుని ఇక్కడ ప్రతిష్ఠించడం మరి ఎవరిని ప్రతిష్ఠించడం అనేది మనకు తెలియదు వాస్తవానికి. సో కొంచెం ఫస్ట్ టైం కాబట్టి కొంచెం తడబడుతుంది. ఒకసారి చూడండి, కింద మొత్తం ధ్వంసం చేసి గుంటలు చేసేసారు మొత్తం. సో ఒకప్పుడు కాబట్టి మొత్తం ఏంటంటే బంగారం కోసం తవ్వినట్టు. సో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఎవరు ఇలా చేయరు వాస్తవానికి. ఎందుకంటే ఒకసారి పైకి చూడండి. సో ఒకప్పుడు డిజైన్స్ గిట్ట ఎంత బాగా వేసారు చూడండి. ఇప్పట్లో ఈ డిజైన్స్ చేయాలంటే చాలా ఖర్చుతోటి కూడుకున్నది. సో ఒకసారి టెంపుల్ మొత్తం లోపల చూడండి మీరు గిట్ట.
ఒక్కనే వస్తే మస్తు భయపడాడు. నాతో పాటు కెమెరామెన్, కెమెరామెన్తో పాటు మా ఫ్రెండ్ వచ్చిండు అనమాట. సో ఇదనమాట ఇక్కడ ఉన్నది. సో ఇంకో టెంపుల్ మొత్తం చూద్దాం, మీకు ఇట చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, అన్ని తీసేసి పక్కకి వేసిర్రు. సో ఇక్కడ ఎవ్వరు రారు కదా, ఊరికి చివర్లో ఉంటది అనమాట ఈ టెంపుల్. సో అందుకే ఇక్కడ తవ్వకాలు గిట్ట నైట్ టైంలో రాత్రిపూట చేసినట్టు. సో అందుకే మొత్తం ధ్వంసం చేసి అంత సందులు గిందులు చేసిర్రు చూడండి. బండలు గిండలు అంతా లేపేసి మొత్తం తవ్విరు బంగారం కోసం. సో బంగారం అనేది ఒక్క దగ్గర ఉండదని నేను విన్నా. సో అది ఎంతవరకు కరెక్ట్ కానీ బంగారం అనేది లోపల పాతి పెడితే ఒక్క చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్ళిపోతుందంట, జరుగుతుందంట. సో ఎప్పుడైనా ట్రై చేశారు గట్ట, మళ్ళీ బంగారం పోతే లక్ష రూపాయలు ఉంది ఇప్పుడు. సో మొత్తానికి అయితే ఇక్కడ మొత్తం అంటే గుడిని అయితే మొత్తం చెల్లా చెదురు చేసేసారు దుండగులు. ఎందుకంటే బంగారం అప్పట్లో బంగారం దాచిపెట్టే వాళ్ళు కదా గుళ్ళల్లో. సో అందుకనే ఇట్లా చేసిరు అనమాట. సో ఒకసారి మనం లోపలికి వెళ్దాం. సో సేమ్ అదే కట్టడాలు ఉన్నాయన్నమాట. సో లోపలికి వెళ్ళినా గిట సో మన కింద చూస్తే మాక్సిమం అవుపిస్తూనే ఉంది. ఇప్పుడు మనం ఇంకో ఇటు సైడ్కి వెళ్దాం, టెంపుల్ బ్యాక్ సైడ్. సో ఇక్కడ గిట్ట చూస్తే ఇక్కడ గిట్ట అంతా ధ్వంసమే చేసారు. ఒకసారి చూడండి, అన్ని తవ్వకాలు మొత్తం చుట్టూరుగా తవ్వకాలు జరిపారు అనమాట. సో ఒకసారి పైన గిట్ట చూడండి, అలాంటి గోపురాలు అయినా సరే గుడి గోపురాలు, గాలి గోపురాలు. సో అప్పట్లో కట్టారు కానీ ఇప్పట్లో కట్టడాలంటే చాలా కష్టం. అంత టెక్నాలజీ ఉన్నా కూడా కట్టలేము అనమాట. సో ఒక్క బండ మీద బండ అట్లా అమర్చాలంటే అప్పట్లో లేవు క్రేన్స్, ఇవేం లేవు. అయినా కూడా వాళ్ళు కట్టారంటే వాళ్ళ దగ్గర ఎంత శక్తి ఉండాలి. అప్పట్లో ఏనుగులు, మదగజ ఏనుగులు అన్నిటిని యూజ్ చేసేవాళ్ళు. సో మనం ఇంకా టెంపుల్ లోపలి మొత్తం వెతుకుదాం ఒకసారి. ఇక్కడ నందీశ్వర స్వామిని చూడండి, మొత్తం పగులగొట్టేసిరు. ఎట్లా డ్యామేజ్ అయింది అనేది మనకి గిట్ట తెలియదు. సో ఇక్కడ ఒకటి ఉంది గృహలాగా, ఇక్కడ ఇక్కడ గిట్ట వెళ్ళి చూద్దాం మనం. సో వాస్తవానికి అయితే ఇలా పోవాలంటే భయం అవుతుంది, కాకపోతే చూడాలని ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది ఇలాంటివి. సో అందుకే వెళ్తున్నాను. సో ఇందులో ఏమైనా ఉండొచ్చు మేబీ. సో ఒకసారి కెమెరా నేను ఇక్కడ గిట్ట చూడండి మీరే అవుపిస్తుంది. సో మొత్తం ధ్వంసమే చేసిరు దీని గిట్ట. పైన సేమ్ అన్నిట్లలో అదే డిజైన్స్ చేసిరు. సో ఒకసారి కింద చూడండి, బండలని ముద్దులేసి మరి లేపి అన్ని కట్టడాలని మొత్తం తొలగించేసి ఒకసారి చూడండి, ఇక్కడ మొద్దు చూడండి, ఇక్కడ మొద్దు, ఆ బండలు ఎన్ని రోజులు సంది ఈ తవ్వకాలు జరిపిరో గానీ చాలా ఘోరంగా చేసేసారు. కాకపోతే ఇది ప్రభుత్వం పట్టించుకొని ఈ టెంపుల్ ని బాగా చేస్తే చాలా ఇక్కడ టూరిస్ట్ ప్లేస్ లాగా చేయొచ్చు అనమాట. ఒకప్పటి టెంపుల్ కాబట్టి టూరిస్ట్ ప్లేస్ లాగా చేసి దీన్ని అభివృద్ధి చేయొచ్చు వాస్తవానికి. సో ఇప్పుడున్న ప్రభుత్వం అయితే పట్టించుకుంటే చాలా బాగుంటది. సో వాస్తవానికి అయితే ఇక్కడ ఒక బావిలాగా ఉంది అది. సో అది గిట్ట ఒకసారి చూద్దాం మళ్ళా. అది చూపించినాక టెంపుల్ మొత్తం ఒకసారి మీకు చూపిస్తాను. సో ఇక్కడ పురాతనమైన బావి ఉన్నట్టుంది ఇది. సో కెమెరామెన్ ఇక్కడ. సో ఇది వాస్తవానికి ఏంది ఏం కథ అనేది మనకి తెలియదు. సో ఇన్ఫర్మేషన్ అయితే ఎవరు అంత క్లారిటీగా చెప్పలేకపోయారు. సో ఇప్పుడైతే నేను కొంచెం దగ్గరలోకి వెళ్తాను. సో ఇదైతే పురాతనమైన బావి లెక్క కొడుతుంది, ఎందుకంటే అక్కడ మెట్లు అవుపిస్తున్నాయి కదా చూపి అక్కడ. సో అక్కడైతే మనకు మెట్లు అవుపిస్తున్నాయి. సో ఆ మెట్ల ద్వారా కిందికి దిగొచ్చు కానీ అందులో ఏం లేదు వాస్తవానికి. ఒకసారి మొత్తం బావి మొత్తం చూపించేసి. సో చింత చెట్టు కిందనే ఉంది. సో ఇదన్నమాట ఈ టెంపుల్ హిస్టరీ. ఈ టెంపుల్ గిట్ట చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం వచ్చినా అనమాట, ఎప్పుడు నాకు తెలియదు. మా ఊరికి కొంచెం దూరంలోనే ఉంటుంది.
నది అప్పట్లో రాజులు స్నానాలు చేయడానికి, తాగడానికి నీళ్ళు
అదే ఉన్నట్టుంది. అదే అదే స్నానాలు చేయడానికి గిట్టే ఉంది. స్నానాలన్నా లేకుంటే గుడికి వచ్చిన వాళ్ళు కడుక్కొని కాళ్ళు చేతులు కడుక్కొని ఇళ్ళకి వస్తాను గిట్ట అట్లా పెట్టిదేమో మేబీ. సో ఒకసారి అయితే టెంపుల్ మళ్ళీ మీకు ఒకసారి మొత్తం చూపిస్తాను చూడండి. సో టెంపుల్ మొత్తాన్ని ఇక్కడ నుంచి చూడు ఒకసారి అయితే టెంపుల్ మొత్తాన్ని మీరు ఒకసారి చూడండి. ఇప్పుడు అంతా చెట్లు మొలిచి అంతా ఇబ్బంది అయింది, కానీ ఒకవేళ దీన్ని డెవలప్ చేస్తే మంచిగా ఏంటంటే టూరిస్ట్ ప్లేస్ లాగా అవుతుంది. ఎందుకంటే మన ఆలయాలు కొన్ని రన్నింగ్లు ఉన్నాయి, ఇలాంటి ఆలయాలు లేవు అనమాట. సో ఇది మారుమూల గ్రామంలో ఉంది కాబట్టి ఆలయం అనేది అందరి కంట పడలేదు. సో ఈ వీడియో ద్వారా మీ అందరికీ తీసుకొస్తున్నాను, కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే ఈ టెంపుల్ అలాగే వెళ్ళేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్త, ఎందుకంటే ఎక్కడ ఏది ఉంటుంది అనేది మనం కూడా గమనించాలన్నమాట. సో ఇదనమాట ఈ టెంపుల్ స్టోరీ. సో ఈ వీడియో మీకు అయితే నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో నచ్చితే కొంచెం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ అంటే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా, ఎందుకంటే ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. అలాగే మీ ఊర్లో ఏదన్నా హిస్టరికల్ టెంపుల్స్ ఏమైనా ఉంటే కొంచెం మనకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, దానికి అవి ఆ టెంపుల్ని కూడా కవర్ చేద్దాం మనం గిట్ట. సో ఇది నేను నా మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ టెంపుల్ ఉంది, ఈ టెంపుల్ హిస్టరీ తెలవాలి అందరికీ, పురాతనంలో ఎట్లా కట్టిరు, ఎవరు కట్టిరు, ఏం కథ, ఆ టెంపుల్లో ఉన్న ప్రత్యేకత ఏందనేది అందరికి తెలవాలనే ఉద్దేశంతో నేను వీడియో తీస్తున్నాను అనమాట. సో ఇన్ని రోజులు అంది నేను నార్మల్గా వ్లాగ్స్ లాగా చేసేది. సో ఈరోజైతే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో మీరు ఇంతసేపు ఓపికతోటి ఇంత లాస్ట్ వరకు చూశారు కాబట్టి చాలా thanks అందరికీ. అలాగే మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు అందరికీ బాయ్.